ఉన్నాడు. దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణ, రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణయ్య, రారా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములను సగే వరదుడవీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములను సగే వరదుడవీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయము నెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య.
కుంటివాని నడిపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం. కుంటివాని నడిపించే బృందావనం, గుడ్డివాడు చూడగలుగు బృందావనం. మూఢునికి జ్ఞానమొసగు బృందావనం, మూగవాని పలికించే బృందావనం. మూఢునికి జ్ఞానమొసగు బృందావనం, మూగవాని పలికించే బృందావనం.
ఇక్కడి నుంచి గోపాలకృష్ణ గారు.
సందేహించకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మ. ఒకే మాట ఒకటే బాణము, ఒకే భామకే రాముని ప్రేమ. ఒకే మాట ఒకటే బాణము, ఒకే భామకే రాముని ప్రేమ. మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా, సందేహించకుమమ్మా. రఘుకులేశుడే ధర్మము వీడి, రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు నాదు జపము తపము నా కావ్యం వ్యర్థము సందేహించకుమమ్మా. రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మా.
AVOPA Shri Donthu Ramachandraiah, Lakshmikanthamma and Sons వారి ఆపన్న హస్తం కింద మనము ఎవరైనా పేదలు చనిపోతే వారి కర్మకాండాల కోసం అనేసి 5,000 రూపాయలు ఇస్తూ ఉన్నాము. మన AVOPA వృద్ధాప్య పెన్షన్ తీసుకునేటువంటి ముఠా విజయలక్ష్మి గారు నిన్న రాత్రి షుగర్ ఎక్కువ అవడం వల్ల చనిపోవడం జరిగింది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు. ఒక కుమార్తె ఇక్కడ ప్రొద్దుటూరులోను, ఇంకొకరు హైదరాబాద్లోనూ ఉన్నారు. వాళ్ళు కూడా బీద స్థితిలో ఉన్నారు. వారి అల్లుడు ఇక్కడ మన ప్రొద్దుటూరులో కిరాణా షాప్లో గుమాస్తాగా చేస్తున్నారు. అతని పేరు సి నరేష్.
అతనికి మిట్టా విజయలక్ష్మి గారి అంత్యక్రియల కోసం, కర్మకాండాల కోసం అయ్యే ఖర్చులో భాగంగా వృద్ధాభక్తిగా మన AVOPA తరపున 5,000 రూపాయలు ఇస్తున్నాము.
2 నిమిషాలు.
వీడియో 2 నిమిషాలు, మళ్ళీ రెండు వీడియో మాట్లాడు, మళ్ళా కావాలంటే చేద్దాం.
సార్ ఫోటో కొట్టమంటారు అట్టనే?
ఫోటో కూడా
అయిపోయింది.
ఓకే, కటింగ్. మనందరం సమావేశమైనాము. వారి ఆలోచన ప్రకారమే మనం ఈరోజు ఇక్కడ భారతదేశంలో దాదాపు దక్షిణ భారతంలో కానీ ఉత్తర భారతంలో కానీ మన ఆర్యవైశ్యులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉద్యోగం చేస్తున్నారు అనేది తెలుసుకోవడం కోసము ఆయన ఆలోచన ప్రకారము మన AVOPA సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. పేద ఆర్యవైశ్యులకు లాభం చేకూర్చే విధంగా చేయడం జరిగింది. ఆయన మన అనంతపురం జిల్లా హిందూపురం దగ్గర గ్రామంలో జన్మించారు. 1899 మే 13వ తారీఖు.
KR కృష్ణయ్య శెట్టి 126వ జన్మదినం సందర్భంగా ఇక్కడ అసెంబ్లీ అయ్యాము.
26 సంవత్సరాలు పూర్తి,
126వ
127ది స్టార్ట్.
మన AVOPA అనేది 4/12/1955లో బెంగళూరులో మన AVOPA ఫార్మ్ చేయడం జరిగింది. అది చెన్నై, బెంగళూరు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్గా అప్పుడు ఉన్నప్పుడు ఆయన ఫార్మ్ చేశారు. ఒక చదువుకున్న వాళ్ళు ఇంటలెక్చువల్స్ అంతా ఒక దగ్గర ఉంటే వాళ్లకు వాళ్ళ ద్వారా మీటింగ్ ఏర్పాటు చేస్తే మన బిజినెస్ పీపుల్కు ఏ ఏ రకంగా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఆయన ఈ అవోపాని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ రాను రాను కార్యక్రమాలు డివేట్ అవుతూ సర్వీస్ యాక్టివిటీస్కి కొన్ని కొన్ని రకంగా మారాయి. మన రాష్ట్రంలోనే ఇట్లా పెన్షన్ ఇవ్వడము ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. వేరే బెంగళూరు నగరంలో కూడా నేను అడగడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే, మేము ఇంటలెక్చువల్ స్పీచెస్ ఇట్లాంటి వరకే మా AVOPA పరిమితమైంది. మేము ఎవరన్నా ఒక ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ గురించి ఏదో ప్రాబ్లం ఉంది అంటే బిజినెస్ వాళ్ళందరినీ కూడా ఒక చోట అసెంబుల్ చేసి వాళ్లకు ఇంటలెక్చువల్తో స్పీచ్లు ఇప్పించడము, వాళ్లకు ఏ రకంగా మనము హెల్ప్ చేయగలమనే దాని మీద మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. మీ ఏరియాలో మీరు ఇక్కడ ఓల్డ్ ఏజ్ పెన్షను, ఇట్లా ఎడ్యుకేషను అట్లా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క ఏరియాలో చేస్తున్నారు. మోర్ ఓవర్ ఎనీథింగ్ మన ఆర్యవైశ్యులకు, పేద ఆర్యవైశ్యులకు మనము ఈ AVOPA ద్వారా అన్ని రకాల వాళ్లకు, పేదలకు ఎడ్యుకేషన్ పరంగానేమి, ఓల్డ్ ఏజ్ పెన్షన్గా పరమేమి, హెల్త్ పరంగానేమి, ఈ రకంగా అన్ని కార్యక్రమాలు మన ఏరియాలో ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ జరగడం జరిగింది. ఆయన పాలసముద్రం అని హిందూపురం దగ్గర KR Krishna Shetty was born on 13th May 1899 in Palasamudram near Hindupur, Anantapur district. He was a young son of Shivappa Shetty and Narayanamma garu. ఆయన అంతా హిందూపూరు, బెంగళూరు, మెడ్రాస్లో గవర్నమెంట్ బిఎల్ డిగ్రీ కాలేజ్ చదివారు. ఈయన మన ప్రెసిడెంట్ గారు కూడా మీకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేశారు. ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా 1960 to 63 దాకా ఉన్నారు. ఆ తర్వాత ఆర్యవైశ్య మహాసభకు 62-63లో ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక తనకు ఎడ్యుకేషన్ అప్పుడు ఇచ్చిన డబ్బును కూడా పక్కన పెట్టుకొని ఎవరన్నా మన పేద ఆర్యవైశ్యులు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన మైండ్లో బీజం నాటారు ఆ రోజుల్లోనే. అదే రకంగా ఆయన కంప్లీట్ ఎడ్యుకేషన్ అయినాక కూడా ఈ AVOPA అనేది ఇంటలెక్చువల్స్ బాగా ఒక దగ్గర ఉంటే బాగుంటుందని స్థాపించడం జరిగింది. కాబట్టి మనం ఈరోజు ఆయన చనిపోయి కూడా 41 ఇయర్స్ అయింది. అదే పనిగా ఈరోజు మనకు ఈ మెరిట్ అవార్డ్స్ను మనం స్టేట్ AVOPA తీసుకుంటా ఉంది. మన జిల్లాలో ఈ రోజుకి 40 అయినాయి. ఆయన బర్త్డే ఈరోజు చనిపోయిన 41 రోజులు అయిందని 41 కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నాకు వాళ్ళు మార్నింగ్ చెప్తే నేను జూటూరు ప్రమోద్ అనే సురేష్ కొడుకుతో ఆ 41 కూడా ఈరోజు పూర్తి చేయడం జరిగింది.
అన్న అయిపోయిందా? వచ్చాడు అబ్బాయి, వచ్చాడు అబ్బాయి వచ్చాడు. అదే అదే అబ్బాయి వచ్చి నేను ఫోన్ చేసినాను.
మన జిల్లాలోనే మన మెరిట్ అవార్డ్స్ 41 మంది స్పాన్సర్ చేశారు.
అవునా?
ఒక మెరిట్ అవార్డు 5000, ఒక సిల్వర్ కాయిన్ 20 గ్రామ్స్ది మన పేరు దాని మీద ఎంగ్రేవ్ చేసి ఆ పిల్లలకి ఇస్తారు.
రెండు నిన్న అబ్బాయి కూడా వచ్చాడు. వచ్చిండు.
వాళ్ళు సపోజ్ ఒక టాప్ ర్యాంకడ్ ఐఏఎస్ అయినారనుకోండి, వాళ్ళ ఇంట్లో పర్మనెంట్గా ఎగ్జిబిషన్లో ఉంటుంది, ఎవరు ఇచ్చారని మన పేరంతా కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో మన జిల్లా నుంచి దాని మీద మన సహదేవుడు గారు కూడా దానికి సపోర్ట్ చేశారు. అట్లా.
సార్ అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణయ్య గారి జయంతి సందర్భంగా మనం ఇక్కడ సమావేశమైనాము. ఈ సమావేశ కారణానికి ఆయన జయంతి అనడానికి ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన దీని ఫౌండేషన్, ఆయన ఫౌండేషన్ ఎందుకు వేశారు అంటే ఆర్యవైశ్య సంఘాలు ఉన్నాయి, ఆర్యవైశ్య యువజన సంఘాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎంప్లాయీస్ అందరూ ఒక చోటుకు వస్తే మన ఆర్యవైశ్యులకు సహాయ సహకారాలు, హెల్పింగ్ అనేది మన బ్లడ్లోనే ఉంది. మన నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మన ఎంప్లాయీస్ కానీ ఒక అఫీషియల్స్ కానీ ప్రొఫెషనల్స్ కానీ మనం వచ్చే నెక్స్ట్ జనరేషన్కు మనం ఆదర్శంగా నిలబడి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారని ఆయన ఈ యొక్క అవోపాని స్థాపించారు. ఇప్పటికీ ఆయన యొక్క బర్త్డే 127 సంవత్సరం, 127 ఇయర్స్. అయితే అందరూ సార్ వాళ్ళు చెప్పినట్లు ఇప్పుడు మన స్టేట్ అడ్వైజర్ గారు, మన యూనిట్ ప్రెసిడెంట్ గారు, మన స్టేట్ జాయింట్ సెక్రటరీ గారు చెప్పినట్లు ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ విశదీకరించారు. అయితే ఇప్పుడు యొక్క మన AVOPA అన్నది మనం ఇక్కడ మన స్టేట్లోనే ఫస్ట్ బిల్డింగ్ స్థాపించింది మన AVOPA Proddatur. Building, own building ఉన్నది మన AVOPA Proddatur. అంటే మన యొక్క యూనిటీ, మన యొక్క సేవా కార్యక్రమం, సేవా దృక్పథము ప్రొద్దుటూరు మించింది లేదు అనేది నా యొక్క ఆకాంక్ష, నా యొక్క అభిమతము. దీన్ని తెలియజేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అయితే ఇలానే అంటే మనలో ఎన్నైనా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఇదే యూనిటీతో మనం ఇదే ముందుకు పోయి ఇలాంటి జయంతులు, ఇలాంటి యొక్క ప్రోగ్రాములు చేసుకుంటూ పోవాలని నా యొక్క అభిలాష, నా యొక్క అభిమతం. ఎందుకనంటే AVOPA ఎందుకనేది మీకు అర్థం తెలుసు, నాకు తెలుసు. అయితే.